అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం పప్పుల పొడి చేసుకుందామండి. ఈ పప్పుల పొడిని మనం నిలవగా చేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ, రైసు దేంట్లోకైనా కూడా ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, బాండీ పెట్టుకొని శనగపప్పు 1.5 కప్పు తీసుకున్నానండి. అది కొంచెం వేగాల్సిన అవసరం లేదు, కొద్దిగా వెచ్చబడితే మనకి పరపర అంటుందని వేయించాను. తర్వాత మినపప్పు హాఫ్ కప్ తీసుకొని దాన్ని దోరగా వేయించుకోండి. అలాగే పచ్చనగపప్పు కొంచెం వేగిన తర్వాత సగం కప్పు కందిపప్పు వేసుకున్నాను. ఈ కందిపప్పు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ ఆరోమా అనేది చాలా చాలా బాగుంటుందండి. కందిపప్పు, పచ్చిశనగపప్పు, మామూలు శనగపప్పు, మినపప్పు వేసుకున్నాను నేను. మీరు ఇంకా నువ్వులు అలాంటివి కూడా వేసుకోవచ్చు. కొంచెం మిరియాలు వేసుకోండి. తర్వాత కొద్దిగా మిరియాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని జీలకర్రని చిటపట అనాలి. అది అలా చిట్లినప్పుడే దాంట్లో నుంచి మంచి అరోమా వస్తుంది మనకి. ఆ తర్వాత ఎండుమిర్చి తీసుకోండి. నేను ఒక 20 దాకా తీసుకున్నాను ఎండుమిర్చి. మీరు కూడా ఎండుమిర్చి తీసుకొని కొంచెం వేయించుకోండి, ఎక్కువ మాడనివ్వమాకండి. ఇవి వేయించుకోండి. ఇవన్నీ చల్లారబెట్టుకొని తర్వాత మిక్సీకి వేసుకుందాం. ఎండుమిర్చి వేగిపోయిన తర్వాత కొంచెం అంటే కొంచెం చింతపండు వేసుకోండి. దేంట్లోకైనా కానీ మనకి విటమిన్ సి ఉంటేనే ఏదైనా బాడీకి అబ్జర్వ్ అవుతుంది. అందుకని కొంచెం తీసుకోండి, చింతపండు తీసుకోండి. ఇది కొద్దిగా దాంట్లో ఏదైనా చెమ్మ ఉంటుందని అట్లా వేసాను. పొడి పొడిగా అయ్యిందాక అట్లా అనుకునేసి కొంచెం వేగనిచ్చి తీసి పెట్టుకొని అన్నీ చల్లారిన తర్వాత ఫస్ట్ ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు వేసుకొని వేయించుకోండి. ఉప్పు వేసుకొని మిక్సీకి వేసుకోండి, మిక్సీకి వేసుకోండి. ఆ తర్వాత ఈ పప్పులు వేసుకుందాం. ఎందుకంటే మళ్ళీ ఎండుమిర్చి మెదగదు, అందుకని ఫస్ట్ ఎండుమిర్చి మెదిగిన తర్వాత ఈ పప్పులన్నీ వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు చూడండి, కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఈ పప్పుల పొడి వాసన అంతా పోతుంది, ఆ వెల్లుల్లి వాసన వస్తుంది మనకి. కొద్దిగా అట్లా వేసుకుంటే బాగుంటుంది. అంతా అయిపోయిన తర్వాత సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు చూడండి దోశ వేస్తున్నాను నేను.
ఇలా దోశ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ పప్పుల పొడి దానిపైన వేసేసుకొని తీసుకొని తింటే ఉందండి, సూపర్ టేస్ట్ వచ్చిందండి. అందరూ ఇలా చేసుకోండి. అలాగే ఇడ్లీలో కూడా ఇట్లా పొడి ఎక్కువ వేసుకొని ఇంకా మీకు ఏ పొడి ఏ పచ్చడి కూడా అవసరం ఉండదు, ఇలా వేసుకొని తినేసేయచ్చు. ఎప్పుడైనా టైం లేదనుకున్నప్పుడు పచ్చడి చేసుకోకుండా ఇలా తినేస్తే అది సరిపోతుంది, మనకు టైం కలిసి వస్తుంది. Thank you for watching.